Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతీయ జనతా పార్టీ నేత, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ గారికి birdmedia తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఒకసారి బండి సంజయ్ గారి ప్రస్థానం కనుక మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జూలై పదకొండో తేదీన శకుంతల నర్సయ్య దంపతులకు పుట్టారు. అలాగే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నుంచి కూడా, అంటే చిన్నప్పటి విషయాలు ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవి, ఇప్పుడు కొత్తగా తెలుసుకోవడానికి ఇంకా ఆయన్నే కూర్చోబెట్టి మనం ఇంటర్వ్యూ చేసుకోవాలి. సంజయ్ అన్న ఏంటి చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, ఏం మాట్లాడుకునేవాళ్ళు, ఇవన్నీ ఆయన నోట్లో వింటేనే బాగుంటే మనం ఏదో చెప్తే కాదు. బట్ పోరాటం ఎలా చేయాలంటే భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో పాగా వెయ్యాలి, తెలంగాణలో అధికారంలోకి రావాలి అనేటువంటి ఒక పాయింట్ని చాలా గట్టిగా బలంగా కల్పించినటువంటి నేత బండి సంజయ్ అన్నలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పార్టీలో అందరితోటి కలుపుగోలుగానే ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ చిన్న చిన్న అపస్వరాలు ఏదో వినిపిస్తూనే ఉంటాయి. అంటే ఆయన ఆవేశానికి తగ్గట్టుగా మిగతా వాళ్ళు లేరేమో అన్న ఒక అభిప్రాయం కూడా చాలామందికి కలుగుతూ ఉంటుంది. అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా తెలంగాణకి ఆయన పనిచేసినటువంటి ఆ కాలం అంతా కూడా ఒకవైపు నిజంగా అటు కాంగ్రెస్ తోటి బీఆర్ఎస్ తోటి కూడా పోటీ జరుగుతోంది, చాలా గట్టిగానే చేశారు. ఆల్మోస్ట్ ఆల్ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో బండి సంజయ్ ఉండుంటే, అప్పటికి అధ్యక్షుడిగా ఆయనే ఉండుంటే చాలా క్లియర్గా అందరూ చెప్పేటువంటి అంశం, భారతీయ జనతా పార్టీకి వచ్చేటువంటి సీట్లు ఈజీగా డబల్ అయ్యి ఉండేవి, బీఆర్ఎస్కి ఇంకా తగ్గి ఉండేవి, అలాగే కాంగ్రెస్ పార్టీకి కూడా ఇంకా తగ్గి ఉండేవి, ఒక టైట్ ఫైట్ అనేది ఇంకా గట్టిగా నడిచి ఉండేది అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. ఇదొక్కటే కాదు, అనేక సమస్యల మీద, ఎన్నో సమస్యల మీద పోరాడారు, ఎక్కడా కూడా వెనక్కి అడుగు వేయలేదు. అప్పుడప్పుడు అధిష్టానాన్ని కూడా ధిక్కరించి, అంటే అధిష్టానానికి విధేయ విధేయత చూపిస్తూనే మీ నిర్ణయం ఇది తప్పండి, ఇక్కడ ఇది కాదు చేయాల్సింది, ఇక్కడ ఇలాగే చెయ్యాలి అని చెప్పి వాళ్ళని ఒప్పించి వాళ్ళని ఒప్పించి తన కార్యదక్షతతో ఆ పనులు పూర్తి చేసినటువంటి ఘనత బండి సంజయ్ గారు. ఇదే నేను అతిశయోక్తిగా చెప్పడం, ఆయన ఏదో పొగడ్డానికి ఇంకోటి కాదు, ఆల్ are ఆయన క్వాలిటీస్ అంతే, కొత్తగా చెప్పడానికి ఏం కనిపించదు. అయితే బండి సంజయ్ గారిలో ఉన్నటువంటి ఇంకొక కొత్త కోణం ఏంటి అంటే ఆయన ఒక సామాన్యుడు. అదేంటి ఎంపీగా ఉన్నాడు, అంతకుముందు ఇన్ని పదవుల్లో ఉన్నాడు, పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, మరి సామాన్యుడు అంటావు ఏంటయ్యా అంటే నిజంగానే ఆయన సామాన్యుడు. ఆయన మాట్లాడు మాట్లాడుతూ ఉంటారు, రాజకీయంగా మాట్లాడేది పక్కన పెడితే మామూలుగా మనుషులతో మాట్లాడేటప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నారు, సరదాగా ఓ టీ కొట్టు దగ్గర కూర్చుని టీ తాగుతూ, ఏందన్నా ఏం సంగతి, ఏంది చెప్పు, ఎట్లయితుంది పని అంతా బాగానే ఉందా, లేదు ఇది ఎందుకు, ఇది కాదు, ఇట్లా చేస్తే బాగుంటుంది కదా, డబ్బులు వస్తాయి కదా దాని మీద అంటే ఎదుటి వాళ్ళ బాగోగులు కూడా తనవే అనుకుని మాట్లాడేటువంటి వ్యక్తి. చాలా సందర్భోచితంగా మాట్లాడతారు. సరే, వివాదాలు అనేవి ఏ రాజకీయ నాయకుడి మీద లేవండి, అందరి మీద ఉన్నాయిగా. రాజకీయ నాయకులు అందరి మీద వివాదాలే ఉన్నాయి. అలా మాట్లాడి మాట్లాడారంటే ఇదని, ఇలా మాట్లాడారంటే ఇదని.
ఇలా వస్తూనే ఉంటాయి కదా. సో ఆయన చదువు దగ్గర నుంచి, ఆయన ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వడం దగ్గర నుంచి మొత్తం మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా మనకు అందరికీ తెలిసిందే. ఆయన ప్రస్థానం అంతా కూడా ఎప్పుడెప్పుడు ఏం చేశారు, ఎలా చేశారు, ఏ ఏ పనులు చేశారు, ఇవన్నీ కూడా మనం చూసాం. సో మొన్న ఈ మధ్యన జరిగినటువంటి ఎన్నికల తర్వాత కేంద్రంలో సహాయ మంత్రిగా జరిగి జరిగినటువంటి ప్రమాణ స్వీకారం తర్వాత తెలంగాణకు వచ్చి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, నేను దానికి ఖచ్చితంగా కృషి చేస్తాను అని. అది ఒక పాయింట్ అయితే, సరే కేంద్ర మంత్రిగా వెళ్ళిపోయాను కదా సహాయ మంత్రిగా, ఇక్కడ కరీంనగర్ని ఏమైనా వదిలేస్తాను అనుకున్నారేమో అని చెప్పి ప్రత్యర్థులందరికీ చెప్పాడు. నేను కా నేను ఇక్కడ రాజకీయంగా నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా కరీంనగర్ మొత్తం నాదే, కరీంనగర్ బాగోగులు నాకు ఇంపార్టెంట్, కరీంనగర్లో ఏ కార్యక్రమం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నిటికీ నా దగ్గర ప్రోగ్రెస్ ఉంటుంది, ఎక్కడా కూడా చిన్న పొరపాటు జరగకుండా అటు ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నా, కేంద్రం నుంచి నేను ఏం చేయాలనేది నేను చేస్తాను అంటూ ఆయన భరోసా ఇచ్చి కరీంనగర్ని ఇంకా డెవలప్ చేయడానికి ఇంకా డెవలప్ చేయడానికి ఆయన వంతు కృషి ఆయన చేస్తూ వస్తున్నారు. అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్లో దాదాపు ఇరవై వేల సైకిళ్లని ఆయన పంపిణీ చేయబోతున్నారు అనేది ఈ మధ్యన చాలా సెన్సేషన్ అవుతున్నటువంటి వార్త. ఒక్కొక్కరికి నాలుగు వేల విలువైనటువంటి సైకిల్ని ఆయన ఇవ్వబోతున్నారు ఈ పుట్టినరోజు సందర్భంగా నరేంద్ర మోడీ గారి గిఫ్ట్ కింద. మరి దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆల్రెడీ ప్రతిపక్షాలు దాని మీద ఇగో ఇంకేముంది, అవినీతి చేశాడు, సంపాదించేశాడు, కేంద్రంలో సహాయ మంత్రిగా ఉన్నాడు కదా, కాంట్రాక్ట్లన్నీ బాగానే ముడుతున్నట్టున్నాయి అని చెప్పి సోషల్ మీడియా కావచ్చు, ఇంకో చోట కావచ్చు, వరుసగా పెట్టుకుంటూనే వెళ్తున్నారు. కానీ ఇక్కడ బండి సంజయ్ చేసింది ఏంటంటే తన సంపాదనలో తనకు వచ్చేటువంటి ఎంపీగా తనకున్నటువంటి సంపాదన, అలాగే ఆయనకున్నటువంటి ఆస్తులు, వీటికి సంబంధించి ఆ సగం పోర్షన్ ఆయన వేసుకొని, అలాగే కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో కార్పొరేట్ సంస్థల నుంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళతో కలిసి వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్స్తో అన్నీ కలిపి ఈరోజు ఇరవై వేల సైకిళ్ళు కరీంనగర్లో విద్యార్థినులకి, ఆడపిల్లలకి ఇరవై వేల సైకిళ్ళు పంచిపెడుతున్నారు. రాజకీయ నాయకులు అందరూ చేసేటువంటి పనే. మరి ఇందులో కొత్త ఏముంది? రాజకీయ నాయకులు అందరికీ ఇస్తారా? అందరికీ ఇవ్వరుగా. ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీకి ఇచ్చుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ పార్టీలకు అతీతంగా పేద విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళకి అందాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో బండి సంజయ్ గారి కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా ఆయన పేరు మీద ఇచ్చుకుంటే నిజంగా ప్రచారం చేసుకున్నట్టు ఉండేది. ఆయన పేరు మీద పట్ల ప్రధాని నరేంద్ర మోడీ పేరు మీద ఇస్తున్నారు. ఇదొక విచిత్రం. నిజంగా నాకు పేరు రావాలంటే నా పేరు మీద ఏదన్నా నేను చేసుకుంటా, వేరే వాళ్ళకి ఏదో పేరు రావాలని నేను ఎందుకు ఊరికే చేస్తాను ఇన్ జనరల్గా. బట్ అలా ఆలోచించాలి సామాన్యంగా. నరేంద్ర మోడీ గారి పేరు మీద ఆ సైకిళ్ళని తన పుట్టినరోజు లోపల మొత్తం అందరికీ పంపిణీ చేయాలి అని చెప్పి ఆల్రెడీ పంపిణీ స్టార్ట్ చేశారు, పంపిణీ చేస్తూనే ఉన్నారు.
సో నిజంగా దానికి ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఇలాగే రాజకీయాలకు అతీతంగా అందరితోటి కలుపుగోలుగా ఉంటూ సమాజ రక్షణ కోసం, సమాజ అభివృద్ధి కోసం పాటుపడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపే కార్యక్రమంలో ఆయన కూడా ఎక్కువ పాలు భాగం పంచుకోవాలి అని చెప్పి మనసారా కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కేంద్ర సహాయ మంత్రి, భారతీయ జనతా పార్టీ నేత శ్రీ బండి సంజయ్ గారికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.